జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందమ్మా? భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమ్మా దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన దేవుని బోధ. లూకా సువార్త 21వ అధ్యాయము 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం, 4వ వచనం. భూలోకంలో బతుకున్న నాతోటి జత పని వారు, పాస్టర్లు, సేవ చేస్తున్న సేవకులు, సువార్తికులు స్పష్టంగా చదవండి. స్పష్టంగా చదివి మారు మనసు పొందండి. లూకా సువార్త 21వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం, 4వ వచనాలు. భూమి మీద యేసుక్రీస్తు దేవుడు ఉన్నప్పుడు సువార్త సేవ కొరకు, సువార్త పరిచర్య కొరకు, నశించే ఆత్మల కొరకు ప్రభువైన యేసుక్రీస్తు కానుక పెట్టెలో కానుకలు వేయుచుండగా అనేకులు వచ్చి దేవుని సేవ కొరకు, సువార్త కొరకు, నశించే ఆత్మల కొరకు, సృష్టికర్తన దేవుని పరిచర్య కొరకు అనేక మంది స్త్రీ పురుషులు వచ్చి కానుక పెట్టెల కానుకలు వేయుచుండగా యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆలకిస్తున్న దేవుడు. ఒక పేద విధవరాలు వచ్చి 2 కాసులు పెట్టెలో కానుక వేసింది. దేవునికి మహిమ కలుగును. 2 కాసులు, 2 కాసులు అంటే ఇప్పుడున్న కాలానికి 2 రూపాయలు. 2 రూపాయలు కానుక వేసింది. ఆ కానుక వేసిన విధవరాలు ఇంట్లో లేవు, బీరువాలు లేవు, బ్యాంకులు లేవు, పర్సులు లేవు. 2 రూపాయలు ఉంటే కానుక పెట్టెలో కానుక వేసింది. దేవుని మహిమపరిచింది. స్తోత్రం. దేవుని సేవ కొరకు, సువార్త సేవ కొరకు, యేసుక్రీస్తు దేవుని పరిచర్య కొరకు, నశించే ఆత్మల కొరకు, పరలోక రాజ్యం ప్రజలు చేర్చటం కొరకు కానుక పెట్టెల కానుకలు వేయుచుండగా పేద విధవరాలు వచ్చి కానుక వేసింది, కానుక వేసింది. లూకా సువార్త 21వ అధ్యాయము 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం, 4వ వచనం కరెక్ట్గా చదవండి. భూలోకంలో బతికున్న పాస్టర్లు, సేవ చేస్తున్న సేవకులు, సేవ చేస్తున్న సువార్తికులు, మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, బతుకున్న స్త్రీలారా, పురుషులారా, సృష్టికర్తన దేవుని వాక్యం. ప్రభువైన యేసుక్రీస్తు సేవ కొరకు చాలామంది పేదవారు కావచ్చు, ధనవంతులు కావచ్చు, పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ముసలోళ్ళు కావచ్చు, యవనస్తులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కానుకలు వేయుచుంటారు. కానుక, కానుక, కానుక. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచడానికి, ప్రకటించడానికి, యేసుక్రీస్తు ప్రభు నామం హెచ్చించటానికి, అనేకులకు ప్రకటించడానికి కానుకలు వేస్తుంటారు. కానుకలు వేసే వారిలో 1 రూపాయి వేసేవారు, 2 రూపాయలు వేసేవారు, 3 రూపాయలు, 4 రూపాయలు వేసేవారు, 5 రూపాయలు వేసేవారు, కనుక 10 రూపాయలు వేసేవారు, 20 రూపాయలు వేసేవారు, దేవుని సేవ కొరకు వేసే కానుక, 20 రూపాయలు వేసేవారు కానుక.
కనుక 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు కానుక వేసేవారు, అలాగనే 100 రూపాయలు కానుక వేసేవారు, 200 కానుక వేసేవారు, అలాగనే 500 కానుక వేసేవారు. భూలోకంలో చాలామంది యేసుక్రీస్తు దేవుని సేవ కొరకు, సువార్త కొరకు, సువార్త లోకమంతా ప్రకటించబడటానికి, అనేకులు మారు మనసు పొందటానికి, అనేక ప్రజలు రక్షణ పొందటానికి, అనేక ప్రజలు బాప్తిసం పొందటానికి, అనేక ప్రజలు యేసుక్రీస్తు దేవుని నమ్మటానికి, ఎరగటానికి, అనేక స్త్రీ పురుషులు భూలోకంలో బతుకున్నవారు ప్రభువైన యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘములో చేర్చబడటానికి కానుకలు వేస్తుంటారు. కానుకలు వేస్తుంటారు. కూలి చేసేవారు, వ్యాపారం చేసేవారు, ఉద్యోగస్తులు అనేకులు కానుకలు ఎందుకు వేస్తారంటే ప్రభువైన యేసుక్రీస్తు సువార్త లోకమంతా ప్రకటించాలని వేస్తుంటారు. నాలాంటి సేవకులు దేవుని పిల్లలు ఇచ్చిన కానుకలు, దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను దేవుని సేవకులైన నాసంటి వారు భూమి మీద ఈరోజు బతుకున్న మనుష్యులు, అంటే బతుకున్న సేవకులు, నాతోటి జత పని వారు, సేవకులు, సేవకురాలు, సువార్తికులు అందరికి కూడా ఆ కానుకను ఏం చేయాలంటే కడుపు నిండగా తినాలి సేవకులు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుకని కడుపు నిండగా 3 పూటలు తినాలి. టిఫిన్ తినాలి, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం తినాలి, తృప్తిగా తినాలి, మంచిగా తినాలి, రుచికరంగా భోజనాలు. తర్వాత బట్టలు ధరించుకోవాలి. బట్టలు సేవ చేసే స్త్రీలైన పురుషులైన, సువార్త ప్రకటించే పాస్టర్లు కానీ దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా తృప్తిగా తినాలి, మంచిగా బట్టలు వేసుకోవాలి. పొద్దున డ్రెస్సు, సాయంత్రం డ్రెస్సు, మధ్యాహ్నం డ్రెస్సు, అంటే రోజుకి 3 సార్లు తినాలి, 3 సార్లు డ్రెస్సులు వేసుకోవాలి. కానీ దేవుని పిల్లలు ఇచ్చిన కానుకని ఆస్తులు కొనకూడదు సేవకులు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా కారు కొనకూడదు సేవకులు, పాస్టర్లు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ఇల్లు కొనకూడదు పాస్టర్లు. దేవుని పిల్లలు సేవకులకు ఇచ్చిన కానుక ద్వారా బంగారు కొనకూడదు సేవకులు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ప్లాట్ కొనకూడదు సేవకులు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ఏసీలు కొనకూడదు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా టీవీలు కొనకూడదు. దేవుని పిల్లలు ఇచ్చిన ద్వారా కారు కొనకూడదు, బైక్ కొనకూడదు. ఈ లోకంలో ఎలాంటి వస్తువు పాస్టర్ అయిన వాడు, సేవకుడైన వాడు, సేవ చేస్తున్న సేవకుడు, సువార్తికుడు ఎలాంటి వస్తువు కొనకూడదు, కొనకూడదు, ఎందుకు కొనకూడదు? దేవుని పిల్లలు ఇచ్చిన కానుకది. వాళ్ళు కష్టం చేసి చెమట కారి సువార్త సేవ కొరకు, నశించే ఆత్మల కొరకు, ప్రభుని ఘనపరచడానికి, యేసుక్రీస్తు ప్రభుని ప్రకటించడానికి, యేసు ప్రభుని మహిమపరచడానికి ఇచ్చిన కానుక. కానుక దేవుని సేవ, దేవుని సేవ, దేవుని సువార్త, దేవుని పరిచర్య అని ప్రజలిచ్చిన కానుకని సేవకుడు బంగారు కొన్న శాపం, ఇల్లు కొన్నా శాపం, ప్లాట్ కొన్నా శాపం, బైక్ కొన్నా శాపం, టీవీ కొన్నా సరే, డబుల్ కాట్ మంచం కొన్నా సరే, ఏసీ కొన్నా సరే, ఇంట్లోకి సోఫా సీట్లు కుర్చీలు కొన్నా సరే, ఇంట్లోకి ఏవైనా సరే వస్తువులు కొంటే శాపము, అది పాపము. సేవకుని కుటుంబానికి, సేవ చేసే సేవకులకి, ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా శాపము, అది పాపం. దేవుని సేవకుడిగా చెప్తున్నట్టున్నా. ఎందుకంటే దేవుని సేవకి వరకు సేవ కొరకు ఇచ్చిన కానుక కష్టపడి పేద విధవరాలు రెండు కాసులు ఎట్లా కానుకేసిందో అట్లా పేదవారు అందరు కానుకేస్తుంటారు. వాళ్ళకి ఎక్కువే కాదు, సేవ జరగాలి, యేసు ప్రభు పరిచర్య జరగాల, సువార్త లోకమంతా ప్రకటించబడాలి, మనుషులందరూ మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలా, భూలోకంలో బతుకున్న మనుషుల రక్షణ పొందాలా, భూలోకంలో మనుషులందరూ కూడా నిత్య జీవానికి వెళ్ళాలా, పరలోకానికి వెళ్ళాలా, దేవుని రాజ్యానికి వెళ్ళాలని ఇచ్చిన కానుక. ఆ కానుకని సేవకులు బ్యాంకులలో దాపెడుతున్నారు, బ్యాంకులలో ఫిక్స్ చేస్తున్నారు, పోస్ట్ ఆఫీసులలో, బ్యాంకులలో పిల్లల పేరు మీద, పిల్లల పేరు మీద, వాళ్ళ పేరు మీద బ్యాంకులో ఫిక్స్ చేసి కోట్ల రూపాయలను సమకూరుస్తుంటారు నాలాంటి సేవకులు, పాస్టర్లు. పాస్టర్లు ఎవరు? తెలివి లేని పాస్టరు, బుద్ధి లేని పాస్టరు, జ్ఞానం లేని పాస్టర్లు దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ఆస్తులు సమకూర్చి దేవుడు నన్ను దీవించినాడు, దేవుడు నన్ను ఆశీర్వదించినాడు, దేవుడు సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు నాకు సమృద్ధికి ఇచ్చాడు అని సాక్ష్యాలు చెప్తున్నారండి సేవకులు. బుద్ధి జ్ఞానం లేని సేవకులు. నిజంగా సేవకుడు కూలి పోయినోడు సంపాదించుకోడు, తప్పు లేదు. ఉద్యోగం చేసినవాడు సంపాదించు, తప్పు లేదు. వ్యాపారం చేసినవాడు సంపాదించు, తప్పు లేదు. వ్యవసాయం చేసినవాడు సంపాదించు, తప్పు లేదు. ఎలాంటి వారు కష్టపడి పని చేస్తున్నారు సంపాదించుకోవడం తప్పులేదు. కానీ నాలాంటి పాస్టరు ప్రార్థన చేస్తున్నాము, సువార్త ప్రకటిస్తున్నాము, దేవుని సేవ చేస్తున్నాము, దేవుని పరిచర్య చేస్తున్నాము, మేము రెవరెండము, మేము బిషప్పుము, మేము దేవుని సేవకులం, అభిషేకింపబడిన సేవకులం అని చెప్పి ప్రజలు మోసం చేస్తున్న సేవకులందరూ కూడా మారు మనస్సు పొందాలి. ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా మారు మనసు పొంది లోకాశ విడిచిపెట్టాలి, డబ్బు మీద ఆశ విడిచిపెట్టాలి, ఆస్తుల మీద ఆశ విడిచిపెట్టాలి, కార్ల మీద ఆస్తి విడిచిపెట్టాలి, బంగారు నగల మీద ఆశ విడిచిపెట్టాలి. విడిచిపెట్టాలి. ఎవరు? పాస్టర్ అనే వాడు, పాస్టర్ అన్నవాడు తామ ఆడాయమ, పాస్టర్ అమ్మ అనే తాయమ లోకాశని విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. ప్రభుని కనపరచాలి. సేవకుడు సేవకురాలు ఏం చేయాలంటే అన్నము వస్త్రాలు కలిగి ఉంటా మేలు మేలు అని బైబిల్ చెప్తుంది. ధనము అనేకమైన కీడికే మూలము మూలము. పాస్టర్లు అనేకమైన కీడికి గుర్రై నాశనమవుతున్నారు పాస్టర్లు. ఎందుకంటే దేవుని పిల్లలు దేవుని సువార్త కొరకు, యేసు ప్రభు పరిచర్య కొరకు, నశించే ఆత్మల కొరకు ఇచ్చిన కానుక అది 2 రూపాయలు, ఏ కానుకైనా సరే, అది 2 రూపాయలు కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, 50 రూపాయలు కావచ్చు, 100 కావచ్చు, 200 కావచ్చు, 500. ఆ కానుకని సేవకుడు తినొచ్చు, బట్టలు వేసుకోవచ్చు, కానీ బంగారు కొనకూడదు, కారు కొనకూడదు, ఇల్లు కొనకూడదు, స్థలం కొనకూడదు, ఆస్తిని కొని సంపాదించకూడదు, ఆ డబ్బుని సమకూర్చి బ్యాంకులో పెట్టకూడదు, బీరువాలో పెట్టకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు కొరకు ఆ కానుకను ఖర్చు చేయాలి సేవకుడు. నాలాంటి సేవకుడు, నాలాంటి పాస్టర్ ఈరోజు బతుకున్నాడు. సువార్త కొరకు ఖర్చు పెట్టాలి. సేవకుడు ఏం చేయాలి? అన్నం వస్త్రాలు కలిగి అన్నం తినాలి, వస్త్రాలు వేసుకోవాలి, అన్నం తినాలి, వస్త్రాలు వేసుకోవాలి. అది తప్పు కాదు, అది పాపం కాదు. మరి ఏది పాపము? ఇల్లు కొంటే పాపం, కారు కొంటే పాపం, బైక్ కొంటే పాపం, బంగారు కొంటే పాపం, స్థలం కొంటే పాపం. ఈ లోకంలో ఏవైనా కొని డబ్బుని సమకూర్చి బ్యాంకులో పెడితే మరీ పాపం, దోషం. కనుక కానుకలు ఇచ్చిన వారు ఉసురు తగులుతుంది పాస్టర్లకి. కానుక వేసిండ్రు చూడు, కానుక పెట్టెల్లో కానుక వేసిండ్రు చూడు, కానుక పెట్టెల్లో కానుక వేసిన వారి ఉసురు పాస్టర్ గారికి, సేవకునికి, సంఘ కాపరికి, బిషపులకు వాళ్ళ ఉసురు తగిలి నాశనం అవుతారు పాస్టర్లు. మొత్తం నరకానికి పోతారు, అగ్ని గుండానికి వెళ్తారు పాస్టర్లు, పాతాళానికి వెళ్తారు పాస్టర్లు. ఎందుకంటే దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా పాస్టర్లు సుఖభోగాలు అనుభవించి మురసకూడదండి. దేవుడు దీవించాడు, దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు నాకు సమృద్ధికి ఇచ్చాడు అని పాస్టర్లు మురవకూడదు, అతిశయపడదు, గర్వపడదు. భూలోకంలో ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొంది ఈ రోజు నుండి నిజమైన సేవ చేయండి, నిజమైన సేవకుడిగా బతకండి, నిజమైన యేసు ప్రభు దాసుడిగా బ్రతకండి, నా లెక్క బతకండి. 37 సంవత్సరాలు ప్రభువైన యేసుక్రీస్తు సేవ పరిచర్యలు. దేవుని పిల్లలు కానుకిస్తున్నారు, తింటున్నా ఖర్చు పెడుతున్నా. దేవుని పిల్లలు కానుకిస్తున్నారు, సువార్త కొరకు ఖర్చు పెడుతున్నా, మీటింగ్ల కొరకు ఖర్చు పెడుతున్నా, ఎంత కానుకిచ్చినా ఖర్చు పెడుతున్నా. బంగారు కొనను, ఇల్లు కొనను, కారు కొనను, నేను ప్లాట్ కొనను. ఎందుకంటే దేవుని వాక్యం నాకు తెలుసు కనుక. దేవుని పిల్లలు కానుక ఇచ్చిన వారి ఉసురు నాకు, నా కుటుంబానికి తగులుతుంది కనుక. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక, దేవుని పిల్లలు ఇచ్చిన డబ్బులు వాళ్ళ ఉసురు తగులుతుంది. వాళ్ళ ఉసురు నాకు తగిలి పాతాళానికి వెళ్తామండి. నాతోటి సేవకులారా జాగ్రత్తగా. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథము నుంచి 21వ అధ్యాయము 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం, 4వ వచనం. బతికున్న నాతోటి సేవ చేస్తున్న పాస్టర్లు, ప్రపంచంలో ఉన్న పాస్టర్లను కూడా మారు మనసు పొంది ఇల్లు కొనాకండి కానుకల ద్వారా, కారు కొనాకండి కానుకల ద్వారా, బంగారు కొనాకండి కానుకల ద్వారా, ప్లాట్ కొనాకండి కానుకల ద్వారా, ఏసీలు కొనాకండి కానుకల ద్వారా, టీవీలు కొనాకండి కానుకల ద్వారా. కనుక దేవుని బిడ్డలారా, అనేకమైన వస్తువులు కొనాకండి, కొనాకండి, కొనాకండి. ఎవరు? పాస్టర్ తోడు సేవ చేస్తోడు కొనకూడదు, కొనకూడదు. ఈ భూమి మీద బతుకున్న సేవకులకి ఈ సత్యము తెలియదు. భూమి మీద బతుకుని ఈరోజు సేవ చేస్తున్న వారు బిషప్, డాక్టరు, పెద్ద సేవ చేశాడు, డబ్బు ఉంటే పెద్ద సేవకుడు, ఆస్తి ఉంటే మరీ పెద్ద సేవకుడు, కారు ఉంటే ఇంకా పెద్ద సేవకుడు, సూటు బూటు ఉంటే మరీ పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు అని గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. అందరు కూడా మారు మనసు పొంది ఈ రోజు నుండి మర్చిపోండి ఆ మాట.
దేవుని పిల్లలు ఇచ్చిన కానుక. పేద విధవరాలు 2 కాసులుంటే కానుక పెట్టెలో వేస్తే యేసు ప్రభు ఏమన్నాడు? మీ అందరికంటే ఈమె ఎక్కువగా వేసింది కానుక అన్నాడు. సేవకుడా, నువ్వు కానుక వేస్తున్నావా? సేవకుడా, దశభాగాలు అని చెప్తున్నావు, దశభాగం ఇస్తున్నావా? సేవకుడా, సేవకుడా, దేవుని పిల్లలు ఇచ్చిన కానుకని కరెక్ట్గా సువార్త ఖర్చు పెడుతున్నావా? సేవకుడా, నాతోటి జత పనివాడా, పాస్టర్లారా, సువార్తికులారా, దేవుని పిల్లలు ఇచ్చిన కానుకని న్యాయంగా ఖర్చు పెడుతున్నావా? వ్యర్థంగా సుఖభోగాలకు వాడుతున్నావా? పాస్టర్లారా, సుఖభోగాలకు వాడుతున్నావా? సుఖ సంతోషాలకు వాడుతున్నావా? దేవుని పిల్లలు ఇచ్చిన కానుక, కానుక. ఈరోజు బతుకున్న సేవకులందరూ కూడా దేవుని పిల్లలు ఇచ్చిన కానుకని జాగ్రత్తగా ఖర్చు పెట్టండి, భద్రంగా ఖర్చు పెట్టండి, ప్రభుని మహిమపరచండి, సువార్త ఖర్చు పెట్టండి, నశించే ఆత్మల కొరకు ఖర్చు పెట్టండి. పరలోకం కావాలంటే పాస్టర్లారా, నిత్య జీవం కావాలంటే పాస్టర్లారా, దేవుని రాజ్యం కావాలంటే పాస్టర్లారా, కానుకని ఎట్ట ఖర్చు పెడుతున్నావు? కానుకని ఎలాగ వాడుతున్నావు? ఈ లోకములో బ్యాంకులో దాపెడుతున్నావా? పోస్ట్ ఆఫీసులలో దాపెడుతున్నావా? ఎల్ఐసి ఆఫీసులలో దాపెడుతున్నావా డబ్బు? కానుకలు, కానుకలు, కానుకలు. బీరువాలలో దాపెడుతున్నావా కానుకలు? ఖర్చు చేయకుండా, ప్రభుని ఘనపరచకుండా, ప్రభుని మహిమపరచకుండా. దేవుని సేవకులారా, నాతోటి జతపని వారులారా, యేసు ప్రభు వారు సెలవిస్తున్నాడు. లూకా సువార్త 21వ అధ్యాయము 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం, 4వ వచనం. ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా నిదానంగా చదివి అర్థమైతే మారు మనసు పొంది, ఆస్తుల మీద మోజు, డబ్బు మీద మోజు, బంగారం మీద మోజు, కార్ల మీద మోజు, ప్లాట్లు, ఇళ్ళ మీద మోజు విడిచిపెట్టి నిజమైన సేవకుడిగా బతకండి. యేసుక్రీస్తు దాసుడిగా, యేసు ప్రభు పాస్టర్గా బతికి ప్రభుని మహిమపరచండి. యేసు ప్రభు నామాన్ని దూషణ పాలు చేస్తున్నారండి నాతోటి జత పని వారు పాస్టర్లే. యేసు ప్రభు నామాన్ని ఎగతాళి పని చేస్తున్నారండి. సేవకునికి, బతుకున్న సేవకుని ఒక్కనికి సాక్ష్యం లేదు. కోట్ల రూపాయలు సేవకులు సంపాదించి దేవుడు దీవించాడండి, దేవుడు నన్ను ఆశీర్వదించాడంటారు. ఎవరు? దళితులైన పాస్టర్లు, ధనము సంపాదించిన దళితులు, ఆస్తులు సంపాదించిన దళితులు, బంగారు కారు సంపాదించిన దళితులైన పాస్టర్లు. ఈ భూలోకంలో ఒక్క పాస్టర్ కూడా పరలోకం ఎల్లడు, వెళ్ళడు, వెళ్ళడు. ఎవరు? కానుకల ద్వారా ఆస్తి సంపాదించిన వారు. ఏ పాస్టరు? కానుకలు దాపెట్టిన పాస్టరు, కానుకల ద్వారా బంగారు కార్లు ఇల్లు కొన్న పాస్టర్ పాతాళానికి వెళ్తాడు, నరకానికి వెళ్తాడు, అగ్నిగుండానికి వెళ్తాడు. ఒక్క మాట దేవుని బిడ్డలారా, లూకా సువార్త 21వ అధ్యాయము 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం, 4వ వచనాలు చదవండి, ప్రభుని ఘనపరచండి. దేవుని వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.